new police commissioner. We want to ensure that the availability and the distribution will not be prevalent in Vizag. that. I request all of you also to contribute in that effort. As students if you see any issues anywhere classmates. There are other things that are taken up as agendas like say no to plastic and protect the environment. Now I am very I have not thrown ఎనీ ప్లాస్టిక్ ఎనీవే ప్లాస్టిక్ ఆన్ ద రోడ్ ఆర్ సమ్వేర్ అరౌండ్ యూ నాట్ అండ్ బి ఆనెస్ట్ రిజన్ చెప్పండి అబద్ధా చెప్పద్దు చాలా తక్కువ మంది చేసింగ్ కాన్స్టెంట్లీ ఇట్స్ నాట్ అబౌట్ ప్రీచింగ్ టు దో అరౌండ్ యూ ద వన్ థింగ్ దట్ యూ డ్ డూ ఇఫ్ యూ వాంట్ టుంజ్ ఇన్ సొసైటీ is you first start practicing that change. if you are able to practice the change, you will be able to inspire your parents. so they respect me for that. so now that the sun is there, i think i'll stop speaking. i don't want to make you be in the heat for much longer. but it is the commitment of this government and as a member of parliament that andhra university becomes any new infrastructure that needs to develop, definitely on behalf of the government right now. the government is facing a lot of financial difficulties, university, a very good university. unfortunately, for the last many years, i share all the reasons here. but uh, as students, some of you may see the change during as an alumni, but i wish you all well. i hope you have a good time for the rest of your academic program. work hard to do justice to you all, to provide good education, and to maintain a healthy, and to be there. There will be appropriate action at the appropriate time. Building any organization, building any institution, to build a house, one year. How much time does it take to break that house? But don't worry, definitely we are there with you. We also have to reduce political interference in the operations of the university, which unfortunately there is a lot of it. That also I have been requesting the Vice Chancellor and the Registrar also to stay. सर कौन सर मेरे सर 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 भैया बोल सर साइड का साइड का शर्ट पहन ले

थोड़ा बैठ के कर सकते हैं ना पीछे उधर। हल्स्ट्रीट डिजाइन। वर्किंग वर्किंग। फोटो का कर लो वीडियो का वाला। सीधे से, सीधे से। थी। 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 थी।

కాకుండా మిగతా ఇష్యూస్ కూడా తీసుకున్నారు డ్రగ్ ఫ్రీ క్యాంపస్ అని సే నో టు ప్లాస్టిక్ అని ఇంకేంటి రాగింగ్ ఫ్రీ క్యాంపస్ నాలుగోది క్లీన్ అండ్ గ్రీన్ క్యాంపస్ తయారు చేయాలని నేను కూడా ఏయూకి మొదటిసారి ఎంపీగా అయిన తర్వాత రావడం ఇదే ప్రోగ్రాము అండ్ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలరు రిజిస్ట్రార్ కూడా అపాయింట్ అయిన తర్వాత కూడా ఫస్ట్ టైం రావడం సో పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు చెప్పాను దట్ ఏయు ఎన్నో సమస్యల వల్ల రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తుంది ఏయూకి మళ్ళీ పూర్వవైభవం రావాలి అంటే దీని మీద చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది మన రాష్ట్ర విద్యామంత్రి నారా లోకేష్ గారు కూడా దీని మీద చాలా సంకల్పంతో ఉన్నారు ర్యాంకింగ్లోనే కాదు అన్ని విధాలుగా ఏయూలో పిల్లలకి టీచర్స్కి సమాజానికి ఏదైతే ఏయు మీద ఒక మంచి అభిప్రాయం ఉందో అది అనేక కారణాల వల్ల దిగజారిపోయింది దాన్ని తిరిగి తీసుకుని రావాలంటే అది అంత ఈజీగా చేయగలిగింది కాదు కానీ చాలా కష్టపడాలి నా వంతు కృషి ఏం చేయాలో తప్పకుండా చేస్తాము ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ను అకాడమిక్ లీడర్షిప్పు టీచింగ్ స్టూడెంట్స్ అందరూ సక్రమంగా ఒక యూనివర్సిటీలో ఏం జరగాలి అవి సక్రమంగా జరిగేటట్టు చేసే విధానంగా నా ప్రోత్సాహం సపోర్ట్ కూడా ఎప్పటికీ ఉంటుంది చిన్న చిన్న ఇష్యూస్తో ఇవాళ రిజాల్వ్ చేస్తాము కొన్ని సీరియస్ ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి కొంత టైం పట్టచ్చు బట్ తప్పకుండా గవర్నమెంట్ దానికి గా ఉంది నడిచింది అనేది చాలా బాధాకరము అనేక కారణాలు కొందరు వ్యక్తులు కూడా సో ఆ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ అనేది పబ్లిక్ యూనివర్సిటీస్లో ఎప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీస్ కన్నా ఎక్కువ ఉంటాయి కానీ కుదిరినంత వరకు దాన్ని మినిమైజ్ చేయడము న్యాయం కూడా జరిగే విధంగా పనిచేయాలని అనుకుంటున్నాను ఇంకోటి రూమర్స్ కూడా ఇది విశ్లేషించడానికి ఏయు అనే టాపిక్ అందరికీ చాలా ఇంట్రెస్ట్ అనుకుంటాయి ఎందుకంటే ఏ చిన్న విషయం జరిగినా సరే దాని మీద ఏదో ఒక అభిప్రాయము వాట్సాప్లో సర్క్యులేట్ చేయడము సో ఎవరు ఏం తొందరపడక్కర్లేదు ఏయులో ఉండాల్సిన వాళ్ళు మంచి టీచింగ్ చేయాలి మంచి రీసెర్చ్ చేయాలి వాళ్ళ పని వాళ్ళ బాధ్యత ఏదైతే ఉందో అది పూర్తి చేయాలి పిల్లలు ఇక్కడ స్వేచ్ఛగా చదవగలగాలి ఫ్రెండ్షిప్స్ చేసుకోవాలి ఇల్లీగల్ యాక్టివిటీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయకూడదు వాళ్ళు ఏదైనా డ్రగ్స్ కూడా ఇక్కడ ఏదన్నా పాసేస్తే ఇక్కడ కన్జ్యూమ్ చేయకూడదు దాని మీద కూడా ఇవాళ మాట్లాడడం జరిగింది ఇవన్నీ చేయాలి అంటే ఫస్ట్ మన చుట్టూ ఉన్న సమాజమే సరిగ్గా లేనప్పుడు ఆ సమాజంలో ఉన్న సమస్యలు కూడా యూనివర్సిటీ లోపలికి వస్తాయి సమాజం ఇప్పుడు పొలిటికల్ వ్యవస్థలో మార్పు వచ్చింది కొత్త అలయన్స్ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా తరపు నుంచి డ్రగ్స్ లేని విశాఖపట్నంగా తయారు చేయాలి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లోపలికి తీసుకుని రావాలి పొలిటికల్ ఇంటర్ఫియరెన్సు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండకూడదు అనే ఒక ఆలోచనతో మేము పనిచేస్తున్నాము వీడ్ చే అవుట్ చేస్తాము దేనికి తొందరపడక్కర్లేదు నేను కూడా జనరల్గా రూమర్స్కి పెద్ద రియాక్ట్ అవ్వను అండ్ నెగిటివ్ ప్రచారానికి పాజిటివ్ ప్రచారానికి కూడా పెద్ద రియాక్ట్ అయ్యే మనస్తత్వం నాది కాదు ఏ ఇష్యూలో అయినా లోపలికి వెళ్ళి అర్థం చేసుకుని దాన్ని బట్టి మనం దానికి మనం రియాక్ట్ అవ్వాలి ఇవాళ ఏ అవగాహన వచ్చినా సరే అది విద్యామంత్రికి కూడా చేర్చుతాము ఆయన కూడా అక్కడ ఉన్న అధికారులందరితో ఒక సమీక్ష పెట్టుకుని ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారు తప్పకుండా ఆయన నాయకత్వంలో లోకేష్ గారి నాయకత్వంలో ఆంధ్ర యూనివర్సిటీ ఒకటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్టేట్ యూనివర్సిటీస్ అన్నీ మనం మళ్ళీ ఒక మంచివి పీరియడ్ లోపలికి తీసుకొస్తామని బలంగా నమ్ముతున్నాము అంతేకాకుండా హైర్ ఎడ్యు హై స్కూల్సు మిడిల్ స్కూల్సు ఎలిమెంటరీ స్కూల్సు అవి కూడా చాలా డెవలప్ చేయాలి ఎందుకంటే ఎక్కువ డ్యామేజ్ పిల్లలకి సమాజంలో స్కూల్ ఎడ్యుకేషన్లోనే అవుతుంది మొన్నే మేము చంద్రంపాలెం హై స్కూల్కి కూడా వెళ్ళడం జరిగింది అక్కడ చూసింది ఏంటంటే పిల్లలు చాలా బాగున్నారు ఉత్సాహంగా ఉన్నారు కానీ వాళ్ళ ఇంగ్లీష్ రీడింగ్ ఎబిలిటీ అండర్స్టాండింగ్ ఎబిలిటీ చాలా లిమిటెడ్గా ఉంది ఒక టెన్త్ క్లాస్ చదివే పిల్లలకి దానికన్నా ఎక్కువ ఉండాలి కానీ అనేక కారణాల వల్ల వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అవి కూడా మనం వెంటనే కరెక్ట్ చేయలేము దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం విద్య ఏదో ఒక స్విచ్ లాగా అనుకున్నారు స్విచ్ ఆన్ చేస్తే ఆన్ అయిపోతుంది ఆఫ్ అయితే ఆఫ్ అయిపోతుంది అని విద్య అట్లాంటిది కాదు విద్య ఒక చెట్టు పెంచడంలాగా ఒక మొక్క నాటితే దానికి బాగా చూసుకుని నీరు పోసి ఎవరు దాన్ని హాని చేయకుంటే చూస్తే అది ఒక మహావృక్షంలాగా అవుతుంది కానీ అది మొక్కలాగే ఉన్నప్పుడు దాన్ని ఎవరో తొక్కేస్తే అది చనిపోతుంది సో విద్యను జాగ్రత్తగా కాపాడుకుందాం తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు మంచి సంపాదన కూడా పొందారు కానీ అదే పేరు సంపాదన మనం ఇంకా కాపాడుకోవాలంటే నైతిక విలువలు ఉన్న విద్య కూడా అందరికీ అందజేసి సంపదతో పాటు ఒక ఇంటిగ్రిటీ వాల్యూస్ ఉన్న వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు అనే పేరు సంపాదించుకోవాలంటే ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద చాలా బాధ్యత ఉంది ఆ విధంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి నాయకత్వంలో మేము అందరం కలిసి పనిచేస్తాం థ్యాంక్ యూ మొదటిగా యాభై వేలు మీల్స్ అండి ప్యాక్ చేసి మా దగ్గర పెద్ద సిబ్బంది ఉంది కాబట్టి మేము ఫుడ్ వండి ఇప్పుడు పొద్దునే ఫస్ట్ విడత కూడా పంపించేశాము వాళ్ళకి బహుశా సాయంత్రం ఒక నాలుగైదు కల్లా చేరిపోతుంది మేము ప్రతి మీల్కి పంపిస్తున్నాము ఇప్పుడు కోసం యాభై వేల మీల్స్ ఇప్పుడు కోసం కమిట్ అయ్యాము ఇంకో యాభై వేలు కూడా అవసరమైతే మేము పంపిస్తాము